హల్లెలూయా. ఈ ప్రాకారాన్ని సైమన్ పాస్టర్ గారు చెప్పేశారు, వివరాలన్నీ చెప్పారు. వారే ప్రార్థన చేసి ప్రారంభిస్తారు. ఆ తదుపరి అబ్రామ్ పాస్టర్ గారు, రమేష్ పాస్టర్ గారు, వారితో కొంతమంది సేవకులు, వీరితో కొంతమంది సేవకులు పైకి వెళతాం. మేమంతా లోపలికి వెళ్ళి సెట్ అయిపోయిన తర్వాత సంగమా ఇక్కడికి ఎక్కి రమ్ము అంటాను. అప్పుడు మీరు ఎక్కి రావాలి. రైట్? హల్లెలూయా. రమేష్.
ప్రేమగల తండ్రి, జీవాధిపతి, మీ పరిశుద్ధ పాదములకు వేలాది వందనములు, స్తోత్రములు. లేఖనాలలో రాయబడిన రీతిగా మునుపటి మందిరము కంటే ఈ మందిరము యొక్క అయా ప్రత్యేకతను తేటగా తెలియచేసి మీరు మహిమ తెచ్చుకున్నారు. మునుపటి నా ప్రభా మందిరము ద్వారా అనేక మంది బిడ్డలను మీరు సిద్ధపరచుకొని వారి ద్వారా నీ సేవకుల ఆలోచనలను మీరు వృద్ధి చేసి వారి తలంపులకు నా ప్రభా మీరే ఆధారమై ఈ విధంగా సువిశాలముగా ఇరుకులో ఉన్నటువంటి స్థలములో సువిశాలమైన మందిరమును ఏర్పాటు చేసుకున్న మా ప్రభువా మీకు స్తోత్రములు. ఆ దినాన నా ఆత్మీయ తండ్రి అన్న యేసన్న గారు ప్రారంభించే ఈ దినాన అల్పుడును అయోగ్యుడును ఎన్నిక లేని వాడనైన నాకు ఈ మందిరమును ఈ విధంగా ప్రతిష్ఠించుటకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా ప్రియులు వెస్లీ అయ్య గారికి మీరు ఇచ్చినటువంటి నా ప్రభా ఈ మంచి ఆలోచన వేలాది మందికి దీవెనకరముగా మీరు మలచి వేవేల మంది నా ప్రభా నిన్ను మహిమపరిచే వారినిగా మీరు చేసి ఈ మందిరము ద్వారా ప్రవేశించే ప్రతి ఒక్కరూ నీకు ఘనత తెచ్చువారుగా, నిన్ను మహిమపరచువారుగా ఉండేట్లుగా మీరు సహాయము చేయమని నేను సేవకుడును చేస్తున్న ప్రార్థన మీరు అంగీకరించండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ మందిరమును మీకు ప్రతిష్ఠిస్తూ ఉండగా మీరే ఆమేనని కార్యాలు చేయమని యేసు నామమున అడిగి వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ప్రవేశ
అందరు చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ నా పేరు పెట్టబడిన నా జనులు హృదయ ఆనంద గారు ఉన్నారు. ఒక ఏడు నుంచి ఒక పది నిమిషాలు క్లుప్తంగా ఎలా ఈ సేవ ఇక్కడ ప్రారంభించారనే విషయాలు మన పట్టుకు పట్టుకు మనతో పంచుకుంటారు. ఆ తదుపరి సహోదరుల బృందం ఓ పాట పాడతారు. మీరు చెప్పేశాక వాళ్ళు పాడతారు. ఆ తదుపరి వర్తమానంలోకి మనం వెళ్ళబోతున్నాం. సంతోషంగా ఉన్నవారందరూ ప్రభువుని స్తుతించాలి. బాల్కనీలో వాళ్ళందరూ ప్రభువుని స్తుతించాలి. మందిరంలో వాళ్ళందరూ ప్రభువుని స్తుతించాలి. మందిరం బయట కూర్చున్న వాళ్ళందరూ మూడు సార్లు బిగ్గరగా హల్లెలూయా అనండి. మీరు ఎక్కడున్నారో కూడా మీకు తెలియట్లేదు, సోయి ఉండట్లేదు మీకు. Good.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. ఈ అవకాశమును నాకు ఇచ్చినటువంటి నా ప్రభునకును, అలాగే సంఘ కాపరి దైవజనులు పాస్టర్ వెస్లీ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా హోసన్నా మందిరంలో ఆరాధన చేసిన బిడ్డలు కొందరు నాకు కనబడుచూ ఉన్నారు. వారు సంతోషంగా దేవుని మహింపరుస్తున్నారు. దేవుని స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో హనుమాన్ జంక్షన్లో నేను పాస్టమ్ గారు ఒకసారి బాప్తిసం పొంది అన్నగారితో కలిసి ఆత్మీయ జీవితంలో ఎదుగుచూ ఉన్నాము. ఆయన మమ్మల్ని ఎంత బలమైనటువంటి వాక్యము చేత బలపరిచి పెంచారో నేను వివరించలేను. ఆ రోజుల్లో రెండు నెలలకు ఒకసారి దైవజనులు యేసన్న గారు మన రాజమండ్రి పట్టణానికి వచ్చి కాంగ్రెస్ హాలలో సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలు జరిగించేవారు. అంటే ఇప్పటికీ ఇంచుమించు ముప్పై సంవత్సరాల పైనే అయింది. ఆయన ఎలా ఉండేవారంటే యంగ్ అండ్ డైనమిక్ హీరోలాగా ఉండేవారు. Praise the lord, హల్లెలూయా. ఆయన సెయింట్ పాల్ చర్చ్ గ్రౌండ్స్లో మీటింగ్స్ పెట్టినప్పుడు అప్పుడు నేను ఆయనని ఒక విధంగా తృణీకరించాను. ఎందుకంటే స్వస్థతలు ఇలాంటివి లేవు అని, అవి చేతబడులని అవమానకరంగా మాట్లాడాను. అయితే ప్రభు రెండో రోజు మీటింగ్లో నన్ను ఆయన దగ్గరికి చేర్చేశారు. ఆయన దగ్గరికి చేర్చేశారు. ఆ మాటల ద్వారా నా బ్రతుకును మార్చుకున్నాను. అప్పటికి నేను వ్యాపారం చేస్తున్నాను. Laboratory chemicals and glassware equipment complete A P supply చేసేవాడిని. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి, కాలేజెస్కి, యూనివర్సిటీస్కి నేను సప్లై చేసేవాడిని. లక్షల విలువైన వ్యాపారం అది. అయితే ఎప్పుడైతే అన్న అన్న మాటలు నేను విన్నానో నా బ్రతుకును మార్చుకున్నాను. వ్యాపారంలో ఉన్నటువంటి బలహీనమైన విషయాలన్నిటిని బట్టి వ్యాపారాన్ని విడిచిపెట్టేసి ప్రభు పని చేయాలని నిర్ణయించుకున్నాను. దానికి ముందుగా జరిగినటువంటి సంభవం ఏమిటంటే, దైవజనులు యేసన్న గారు కాంగ్రెస్ హాలలో ఆయన చెప్పారు, మనకి హోసన్నా మందిరం కావాలి ఈ రాజమండ్రి పట్టణంలో, అనగా తూర్పుగోదావరి జిల్లా అంతా విస్తరించేలాగా దేవుడు చేయాలి అన్నట్లుగా సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలో అన్న చెప్తే, ఇక మేము ప్రార్థన చేయటం ప్రారంభించాం. నా పిల్లలు చిన్న పిల్లలు, ఆహా, ముగ్గురు ఆడపిల్లలు, చిన్న పిల్లలు. అప్పుడు అన్న కొర్నేలు గురించి, ఆయన కుటుంబం గురించి, వారి ప్రార్థన జీవితం గురించి వివరించారు. అది వినినటువంటి మేము ప్రతిదినము మూడు గంటలకు మధ్యాహ్నం లూథరన్ చర్చికి ఆపోజిట్లో నేను బిజినెస్ చేసేవాడిని. ఆ వెనకాలే నా రెసిడెంట్స్ కూడా వెనకాల ముగ్గురు, నలుగురు, ఐదుగురు చేరి.